ఈరోజు మాకు రోబోటిక్స్ క్లాస్ ఉండింది. మేము పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. వాళ్ళకి కొన్ని థింగ్స్ ఇస్తారు సారు. వాటితోటి వాళ్ళకి ఒక చార్ట్ అనేది చూపిస్తారు. అందులో వాళ్ళకి నచ్చిన థీమ్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు క్రియేట్ చేయాలి. ఈరోజు క్రియేట్ చేసేది అక్కడ ఆడుతూ ఉన్నారు చూడండి, దాన్ని క్రియేట్ చేశారు పిల్లలు. నెక్స్ట్ సార్ హెల్ప్ చేస్తారు వాళ్ళకి, ఈ విధంగా చేయండి అని సార్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి నచ్చిన ఐడియాతోటి వాళ్ళు దాన్ని క్రియేట్ చేస్తారు. వాళ్ళు ఎంత చిన్న వస్తువుని క్రియేట్ చేసినా we have to them appreciate. అప్పుడే కదా ఇంకొన్ని మంచి మంచి విషయాలు అనేవి వాళ్ళు తెలుసుకొని ఇంకొన్ని తయారు చేయడానికి మనము ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాము. మీకు ఎలా అనిపిస్తుంది? మా పిల్లలు కొత్త చిన్నదాన్ని తయారు చేసినా కూడా మాకు హ్యాపీనే, మీకు కూడా అలాగే హ్యాపీనే అనిపిస్తుంది అని మేము అనుకుంటున్నాము. ఎంత చక్కగా ఆడుతున్నారు వాళ్ళు చూడండి. దాన్ని క్రియేట్ చేయడం అంటే సాధ్యమేనా మనకి కదా? మీరు కూడా మీ ఇంట్లో పిల్లల్ని ఏ చిన్న వస్తువు క్రియేట్ చేసినా ఎంకరేజ్ చేయండి. Thank you.